ఆంధ్రప్రదేశ్లో pawankalyan నటించి చాలా సంవత్సరాల తర్వాత స్ట్రైట్గా ఒక హానెస్ట్ అటెంప్ట్, ఒక సినిమా, ఒక హీరో ఎలివేషన్స్ ఇవన్నిటితో పాటు రిలీజ్ అవుతున్న cinema O G. I'm congratulating each and every pawankalyan fan. మీరు ఈ సినిమాని ఎంజాయ్ చేయండి, హ్యాపీగా చూడండి, సెలబ్రేట్ చేసుకోండి. కానీ కొంతమంది యూట్యూబ్లో, కొంతమంది చర్చా వేదికల్లో చర్చలు పెడుతున్నారు, pawankalyan సినిమాకు వెయ్యి రూపాయలు ఎలా ఛార్జ్ చేస్తారు అని. సార్, ఒక సినిమా రిలీజ్ అయితే జనాలు వెయ్యి రూపాయలు సినిమా ప్రొడ్యూసర్ ధైర్యంగా వెయ్యి రూపాయలు ఛార్జ్ చేస్తున్నాడు. ఫ్యాన్స్ దగ్గర నుంచి వెయ్యి రూపాయలు ఒక్కొక్కడి దగ్గర నుంచి కొల్లగొట్టడానికి ప్రొడ్యూసర్కి ధైర్యం వచ్చింది అంటే ఎవడు సార్ ఇస్తాడు? అది ప్రభుత్వం ఇచ్చింది, ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది, ప్రభుత్వంలో ఉండే అధికారులు పర్మిషన్ ఇచ్చినారు, ప్రభుత్వ పెద్దల హుకుముతో ఆ పర్మిషన్ లభించింది. There is no any contradiction in this. So జనం డబ్ జోబుల్లో నుంచి ఒక ప్రైవేటు వ్యక్తి, ఒక ప్రొడ్యూసర్ గాడి జోబులోకి వెయ్యి రూపాయలు పోవటానికి ప్రభుత్వం నిలువు దోపిడీ చేసుకోవటానికి, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళినప్పుడు ఎలాగైతే నిలువు దోపిడీ చేసుకుంటామో మనం తిరుమలకి వెళ్ళినప్పుడు, అలా ఈ pawankalyan సినిమాకి వెళ్ళినప్పుడు నిలువు దోపిడీ జరిపించుకోవడానికి ప్రభుత్వం పర్మిషన్ ఇచ్చింది. దయచేసి ఎవరు pawankalyan అనకండి. ఒకవేళ ప్రభుత్వమే పర్మిషన్ ఇవ్వకపోతే pawankalyan అనేవాడు ఈ ధైర్యం, ఈ సాహసం చేస్తాడా? ఆ ప్రొడ్యూసర్ ఈ సాహసం చేస్తాడా? చేయడు కదా. So it is all the fault of government. నేను హానెస్ట్గా ఒక విషయం మాట్లాడతాను. మీలో ఎంతమంది ప్రతి వారం సినిమా చూసేవారు? నేనైతే నా కథ చెప్తాను వినండి. ప్రతి వారం నేను చదువుకునే రోజుల్లో ప్రతి వారం సినిమాకి వెళ్ళేవాడిని. బేసికల్లీ థియేటర్కి వెళ్ళినప్పుడు నా ఎక్స్పెక్టేషన్స్ ఏంటంటే, అప్పుడు కూడా అమెజాన్ ప్రైమ్లో అవన్నీ ఉన్నాయి, కానీ సినిమా థియేటర్కి వెళ్ళినప్పుడు నా ఎక్స్పెక్టేషన్ ఏంటంటే నూరో నూట యాభై రూపాయల లోపల సినిమా, నూరు నూరు నూట పది హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్లో సినిమాలు చూసేవాళ్ళము. నూరు రూపాయల సినిమా, ఒక నలభై రూపాయల సమోసాలు లేదా పాప్కార్న్, ఒక ఇరవై ఐదు రూపాయల కూల్ డ్రింక్ బాటిల్ తాగి ఒక నలుగురు, ఒక ఆరేడు మంది గుంపులు గుంపులుగా పోయి సినిమా చూసి అరుచుకుంటూ బయటికి వచ్చేవాళ్ళం. That was the cinema experience. తర్వాత మా ఫ్రెండ్స్ అందరూ, అరే ప్రసాద్ ఐమాక్స్, ఐనాక్స్ లాంటి పెద్ద పెద్ద మల్టీప్లెక్స్లు ఉన్నాయి, అక్కడికి వెళ్దాము, వన్ ఫిఫ్టీ రూపీసా వన్ సెవెంటీ రూపీసా టికెట్, కానీ భలే ఉంటుందిరా ఎక్స్పీరియన్స్. పోతే పోయిందని నూట యాభై రూపాయలు పెట్టి ఆ థియేటర్లోకి వెళ్ళాం. ఒక్క పాప్కార్న్ కొనేసరికి కళ్ళు తిరిగిపోయాయి, మూడు వందలు నాలుగు వందలు. అబ్బా అన్న, మన టార్గెట్ సినిమా చూడాలా, సినిమా చూసినాం, అది అది ఆర్టీసీ క్రాస్లో చూద్దామన్నా, నూట నూరు రూపాయలు అయిపోతుంది సినిమా. ఇదేందన్న ఇది మనకు అయ్యేది కాదు, ఇది డెబ్బై నూరు రూపాయల సినిమా అయిపోయేది. ఓ ఎక్స్ట్రా యాక్టివిటీస్ అంతా కలిపి కూడా మనిషికి నూట యాభై. అప్పుడు నా సోల్ అండ్ హోల్ రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే నూట యాభై రూపాయలు ఖర్చు పెట్టి ఒక పెద్ద స్క్రీన్ మీద మంచి సినిమా చూసి రావటం.
అది చెత్త సినిమా అయినా కూడా ఓకే, పెద్ద స్క్రీన్ మీద చూసామని ఒక సంతోషం. ఇవాళ ఓటీటీ వచ్చిన తర్వాత సరే, O T T, Amazon Prime, Sony Liv, Netflix అన్నీ ఉన్నా కూడా again I have gone to theatre. ఎందుకు వెళ్తాను? ఆ పెద్ద స్క్రీన్ ఎక్స్పీరియన్స్ కోసం వెళ్తున్నాను. సో నా ఎక్స్పీరియన్స్ కోసం నా పిచ్చి ఏదైతే ఉందో ఆ పిచ్చిని ప్రొడ్యూసర్ అనేవాడు ఈ థియేటర్ వ్యవస్థ కార్పొరేట్ మైండ్ సెట్తో ఆలోచించి, అరే వీడికి పెద్ద స్క్రీన్ అంటే ఇష్టం కదా, థియేటర్ టికెట్ రెండు వందలు చేద్దాము, ఆ పాప్కార్న్ వీడి మధ్యలో బయటికి వస్తే చాలు వీడి మీద ఒక వెయ్యి రూపాయలు దాడి చేద్దాము. సరే ఆడోళ్లతోనో ఫ్యామిలీతోనో పోతే ప్రెస్టీజ్ కన్నా ఒక పాప్కార్న్ కొని ఇవ్వాల్సిన పరిస్థితి. వెయ్యి రూపాయలు పాప్కార్న్ ఈరోజు అక్షరాల వెయ్యి రూపాయలు పాప్కార్న్. ఒక థియేటర్ ఎక్స్పీరియన్స్లో ఒక పెద్ద స్క్రీన్లో ఎక్స్పీరియన్స్ చేయాలన్న నా కోరికను నా జోబి నుంచి వెళ్ళిపోతున్న ఆ డబ్బు నన్ను థియేటర్కి పోకుండా చేసింది. సో నేనేం చేశాను, తెలిసిన వాడి దగ్గరనో వాని దగ్గరనో వీని దగ్గరనో పాస్వర్డ్లు షేర్ చేసుకొని నా దగ్గర డబ్బులు ఉంటే నేను ఒక ఓటీటీ ప్లాట్ఫామ్లో డబ్బులు కట్టేసి అన్నీ ఇంట్లో చూస్తున్నా. నిజానికి ఓటీటీలో చూడటం నాకు ఇష్టమా, నాలాంటి మీకు ఇష్టమా? కాదు. It is because మనకు ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ మన బడ్జెట్లో వస్తే మనం చూస్తాం. అదే థియేటర్ ఎక్స్పీరియన్స్ని అదే సినిమాని నూట మనం ఓటీటీలో చూసుకోవాలి అనుకున్నప్పుడు ఆ థియేటర్ ఎక్స్పీరియన్స్ మిస్ అయిపోయినా పర్వాలేదు, నూరు రూపాయలు నేను ఓటీటీలో చూసుకుంటానన్నా నాకు అది అవ్వదు. ఎందుకంటే అక్కడ పోతే వెయ్యి రూపాయలు, ఐదు మంది మేము కుటుంబం పోతే నాలుగు వేలు మూడు వేలు పోతుంది. నాలుగు వేలు మూడు వేలు పెట్టి ఆ సినిమా, అప్పుడు నీకు ఎప్పుడైతే నువ్వు డబ్బు ఎక్కువ పెట్టడం మొదలు పెడతావో సినిమాని జడ్జి చేయడం మొదలు పెడతావు. అరే నాలుగు వేలు తక్కువ పెడితే దిక్కుమాలిన సినిమా చూడాల్సి వచ్చింది నేను. అప్పుడైతే నాలుగు వందల రూపాయలు పెట్టి థియేటర్కి పోతే మంచి, అది ఎంత చెత్త సినిమా అయినా సరే పోయింది నాలుగు వందలే కదా అని వచ్చేసేవాళ్ళం. ఇప్పుడు నాలుగు వేలు పెట్టిన తర్వాత what we expect? ప్రతి సినిమా ఒక విజువల్ వండర్లా ఉండాలి, విజువల్ ట్రీట్లా ఉండాలి. బ్యాట్ మ్యాను, సూపర్ మ్యాను, బాహుబలి, ఆ బలి ఈ బలి అందరు స్క్రీన్ మీద కనపడాలి. వా ఆ ఎక్స్పెక్టేషన్ని పెంచింది ఎవడరా? ఇలా వెయ్యి రూపాయలు జనం జోబుల నుంచి దోచుకోవాలని చూసిన ప్రొడ్యూసర్లు. ఈ ప్రొడ్యూసరు థియేటర్ రేట్లు ఇలా ఇలా టికెట్ రేట్లు పెంచుతున్నారు, ఇది రైట్ అని ఎవడో ట్వీట్ పెడితే వాడికి రిప్లైగా తప్పుడు ప్రచారాలు చేయకండి, తాట తీస్తాం అని ఒక ట్వీట్ వేసాడండి. అసలు ఆ ట్వీట్ చూసాక ప్రొడ్యూసర్ ఎందుకురా రియాక్ట్ అవ్వాలి? ఎవడరా మీరు, ఎందుకు రియాక్ట్ అవుతున్నారు? మీరు చేస్తుందే తప్పు, మీరు చే మీరు జనాలకు చేస్తుందే ద్రోహం, మీరు pawankalyan అభిమానులకు చేస్తుంది ద్రోహం, మీరు pawankalyan తెలిసి చేస్తున్నారో తెలియక చేస్తున్నారో మీరు చేస్తుంది ద్రోహం. ప్రజల సొమ్ము దోచుకోవడం ద్రోహం. ద్రోహం చేస్తా మళ్ళీ జనాల మీద మీరు నిందలేయటం. మీ సినిమాను ఎవడు చంపాడు? రివ్యూయర్లు చంపారా? డిస్ట్రిబ్యూటర్లు చంపారా? జగన్మోహన్ రెడ్డి చంపాడా?
అరే జనాలందరూ థియేటర్కి రావాలి, అసలు థియేటర్ వ్యవస్థ చచ్చిపోతుందిరా, మీ ప్రొడ్యూసర్లు మీరు సినిమాలు తీసి బాగానే ఉంటారు, థియేటర్లు కట్టుకొని రెంట్లు కట్టుకుంటూ ఆ డిస్ట్రిబ్యూటర్లు ఎగ్జిబ్యూటర్లు పోతారా, వాళ్ళు బ్రతకాలన్న ఉద్దేశంతో టికెట్ రేట్లు తగ్గిస్తే, ఇప్పుడు నేను చెప్పిన లాజిక్, ఇందాక నేను చెప్పాను కదా పెద్ద లాజిక్, అలా తగ్గిస్తే నేను కూడా పోయేవాడిని థియేటర్కి. ఇప్పుడు థియేటర్ రేట్లు అసలు తగ్గించటం అనేది ఒక పెద్ద రాజకీయం చేసి ఆ రీజన్ చూపించి ఫ్యాన్స్ని రెచ్చగొట్టి ఆ ఫ్యాన్స్ అందరితో నాకు నా నా అభిమాన హీరోకి అన్యాయం జరిగిపోయిందని చెప్పి ఒక ప్రభుత్వాన్ని కూల్చడానికి ప్రయత్నం చేశాడే డిప్యూటీ సీఎం ఈరోజు. అదే డిప్యూటీ సీఎం ఆలోచించుకోవాలి. ఇప్పుడు వెయ్యి రూపాయలు మీరు పెట్టింది కరెక్ట్, మీరు డబ్బులు వసూలు చేయండి, ఎందుకంటే మీ మీకు వెయ్యి రూపాయలు కట్టడానికే ఆ ఫ్యాన్స్ అందరూ మీకు ఓటేసి గెలిపించుకున్నారు. Yes, you have whatever you are doing is right. ఆ ప్రొడ్యూసర్కి నేను చెప్తుంది ఏంటంటే, చూడు ప్రొడ్యూసర్, గౌరవించు జనాలను. నీకు వెయ్యి రూపాయలు తగలబెట్టి నువ్వు ఏ బలంతో ఏ శక్తితో నువ్వు ఒక వ్యవస్థను మేనేజ్ చేశావో, అడుక్కున్నావో, బతిమాలుకున్నావో మాకు తెలియదు. నువ్వు ఒక వ్యవస్థలను మేనేజ్ చేసి వెయ్యి రూపాయల టికెట్కి వచ్చావు. It is the peaks of your hypocrisy. దీని తర్వాత సినిమా రంగంలో ఎవడైనా మా సినిమా చచ్చిపోయింది, సినిమాని కాపాడనని బిచ్చమెత్తుకున్నారనుకోండి, మిమ్మల్ని జనం దేంతో కొట్టాలో దాంతో కొడతారు. మీరు వ్యాపారం డబ్బుల కోసం చేస్తున్నారు. ఆ డబ్బు కోసం చేస్తున్న వ్యాపారంలో మీరు కులాన్ని, మతాన్ని, రాజకీయాన్ని తెచ్చి మీ పళ్ళెంలో, మీ నిండు పళ్ళెంలో మీరే మట్టి పోసుకున్నారు. కాబట్టి pawankalyan గారిని ఒక్క మాట అన్నా నేను ఒప్పుకోను. వెయ్యి రూపాయలతో సినిమా చూడాలి, ఆ సినిమా గెలవాలి, జనాల డబ్బంతా ప్రొడ్యూసర్ దగ్గరికి వెళ్ళాలి, ప్రొడ్యూసర్ వందల కోట్ల అధిపతి కావాలి, ఆ సినిమా ఒక రెండు మూడు వందల కోట్ల గ్రాసింగ్ చెయ్యాలి, చేసి pawankalyan సంతోషంగా ఉండాలి. యువత ఏమైనా పర్వాలేదు, యువత దగ్గర వెయ్యి రూపాయలు లేకపోతే ఇంట్లో నాన్న జోబులో డబ్బులు కొట్టేస్తారు, లేదా బైక్లో పెట్రోల్ అమ్మేస్తారు, ఏదో ఒకటి చేసి ఆ సినిమా చూస్తారు. ysrcp కార్యకర్తలకు కానీ ysrcp party నా మాట వినేవాళ్ళు ఎవరన్నా ఉంటే చెప్తున్నాను, దయచేసి og వ్యతిరేకంగా మీరు ఏ వీడియోలు చేయకండి, og వ్యతిరేకంగా ఏ ట్రెండింగు చేయొద్దండి. Let the O G run on its own spree. దాని కెపాసిటీ ఏంటో, వాళ్ళు రాష్ట్ర ప్రజల నుంచి ఎంత జుర్రుకుంటారో, ఎంత లాక్కుంటారో లాక్కొనివ్వండి. దయచేసి దాని సినిమా ఆ సినిమా జోలికి వెళ్ళకండి. మీరు వెళ్తే చచ్చిపోయిన సినిమా ముఖం మీద నీళ్లు కొట్టి లేపిన pawankalyan Harihara Veeramallu టైంలో మీకు గుర్తుంది కదా, మన సినిమాని ముట్టుకుంటే మీరు తిరగబడండి తిరగబడండి అని ఎలాగైతే జనాల ఇన్నోసెంట్ పీపుల్ రెచ్చగొట్టాడో మళ్ళీ ఇప్పుడు అదే జరుగుతుంది. ఇక ముందర పవన్ కళ్యాణ్ డ్రామాలు జనాల విషయంలో చెయ్యకుండా చూసే బాధ్యత మీదే. మీ ఎమోషన్స్ మీరు కంట్రోల్లో ఉంచుకుంటే Pawan Kalyan will be exposed. The real Pawan Kalyan, the real ఓజీని చూద్దాం. Why are you people are just fighting against O G? అదొక సినిమా, దోచుకోవటానికి ఒక వ్యవస్థగా ఏర్పడిన ఒక వ్యవస్థ. సో చూద్దాం. Let it come, let it go. Don't comment anything negatively about O G.